అండి, నమస్కారం అండి. vadapallis kitchen నుంచి ఉషావరం చెప్తున్నాను. పూజకు సంబంధించిన కొన్ని టిప్స్ చెప్పానండి. ఇవాళ రెండో వారం భక్తి శ్రద్ధతో చెయ్యాలనుకున్నామండి, చేసామండి అందరూ కలిపండి. అదొక ఆనందం అనిపించిందండి. పరుగులెట్టి పని చేసాం కదండి, అందులో సంతోషం మిగిలిందండి. దేవుడు వరం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు కానండి, ఆ సంతోషం మిగిలిందండి. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. హలో, ఇవాళ శ్రావణ శుక్రవారం రెండో వారం కదండి. అందరికీ గట్టిగానే పూజ ఉంటుందండి. పులిహోరగా దంచుకుంటున్నానండి నేను. ఇగో నువ్వు పొడిని దంచానండి, కచ్చపిచ్చ దీన్ని చేస్తున్నానండి. ఒక్కటి సంగతి మీకు కొన్ని సంగతులు చెప్పాలని తీస్తున్నానండి వీడియో అయితే. మీరు చేసుకుంటారు కాదనండి. ఎప్పుడైనా సరే పొద్దున్నే లెగితే పెరటి తలుపు ముందు తీయండి. ఈదు డోరు కాదండి తీయవలసింది, మనం పెరటి తలుపు అండి. ఎందుకంటే దరిద్ర దేవత వెనక నుంచి వెళ్తే ముందు నుంచి లక్ష్మీదేవి వస్తుందండి. మొన్న మా ఇంటికి ఎవరో బ్రాహ్మణులు వస్తే చెప్పారండి ఇది. అందుకని మనం కొన్ని తెలియని ఉంటే పాటింతారని చెప్తున్నానండి. ఇదిగోండి పండగంటే ఇంకేంటండి, ఈ వారం కాస్కరికే చేసుకుంటాం కదండి, అని చేసుకుంటున్నామండి. అందుకని అందరినీ నేను ఇలాగే చెయ్యండి అని నేను చెప్పనండి. ఎంత చెట్టుకి అంత గాలి అంటారండి. మనం దీనంగా సలివిడి పెట్టి ఒక కొబ్బరికాయ కొట్టినా, లేకపోతే మంచినీళ్ళు పెట్టి ఏడుస్తా తల్లిని ప్రార్థించిన అలాంటి కాడికే లక్ష్మీదేవి వస్తుందండి. నేను చెప్తున్నాను, అంగులు ఆర్భటాలంటే వాళ్ళకి ఇచ్చేసింది ఇవ్వాల్సింది అంతవరకు అండి. అందుకే లేని వాళ్ళు అయితే కనుక అలాంటి ఏమీ తల్లిని కోరక్కర్లేదండి. మీరు కూర్చుని కన్నీళ్ళు పెట్టుకున్నారంటే ఏ దేవుడైనా కరుగుతాడండి. ఇది నేను చూసి చెప్తున్నానండి. మేము చాలా కష్టాలు పడి పైకి వచ్చామండి. దేవుడి దగ్గర ప్రసాదం ఊరందరికీ ప్రసాదం పెడితేనే వస్తుంది అన్నది తప్పండి. మనం భక్తి శ్రద్ధలతో ఈ ధరతీ మాకండి, మీరు ఈ జమీన్కి ఎంత సేవ చేస్తే మనకు అంత తల్లి కల్పిస్తుంది మనకండి. నేను అది నమ్ముతానండి. నేను ఎందుకంటే స్థలాల అమ్మకాల్లో ఇట్లో నాకు అనుభవం అయిందండి. నేను ఇల్లు తుడవటంలో స్పెషల్గా తుడుచుకుంటాను అందుకండి. ఎందుకని ఎంత చెట్టుకి అంత గాలి అంటారండి. నేను ఒకటి ఎన్నో చెప్తున్నానండి. మా యొక్క జీయర్ స్వామి ఆశ్రమానికి ఎక్కువ వెళ్తుందండి. కొంచెం డబ్బున్నోళ్ళు, కొంచెం ఆయన దగ్గర తిరిగిన వాళ్ళని ఆయన వచ్చి చోట ముందు నుంచి ఉంటారండి. వెనకాల కనవాళ్ళని గెంటేస్తే ఆయన చూడండి, ఆయన మనిషి అండి. ఆయన ఏం చేస్తారంటే ఆ గేట్ అమ్మట మనిషి వెనకాలైతే ఎవరినైతే వెనక్కి గెంటేశారో ఆ గేట్ అమ్మట వచ్చి ముందు వాళ్ళకి కనపడతారండి. మనం కూడా దివ్య దృష్టితో ఉంటే ఈ కనపడతాయండి అవి. లేకపోతే ఆయన ఏంటంటే ఇటు రావాలని వాళ్ళేమో పువ్వులు పేర్చేసి వాలంటీర్లు అంటే మంచి మంచి ఉన్నోళ్ళు మంచి మంచి చీరలు కట్టుకుని నిలబడితే ఆయన అటు మానేసి వెనక నుంచి వస్తారండి ఒక్కోసారి. ఎందుకండి అయ్యో నీరసంగా ఉన్న వాళ్ళు వెనక్కి గెంటేశారు కదండి, వాళ్ళకి ముందు కనపడి వాళ్ళతో పలకరిస్తారండి ఆయన.
అలాగే మన ఈ ఆయన మానవుడే అలా చేసాడంటే తెలిసిందంటే మరి దేవికి తెలియదండి, లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి అవనండి, శివుడు అవనండి, మహావిష్ణువు అవనండి. అందుకని ఈ పూజ విశేషం ఎంత ఉంటే మీకు పూజలో కూడా చెప్తాడండి, ఎంత ఉంటే అంత మనం ఉన్న దాంట్లో చేయమని. కొత్త చీర కట్టుకోవాలని కొన్ని రూల్ లేవండి ఎక్కడైనా. ఉతికిన చీరైనా శుచిగా శుభ్రంగా మనం వంట వండిన ఇగో ఈ గుడ్ల కానించి రాత్రి ఉతుక్కున్నానండి, ఇగో చేయి తుడుచుకుని తుండు కానించి శుచి శుభ్రం చేయొచ్చు కదండి. కనమై పళ్ళు పొలాలు లేకపోయినా కానీ ఈ శ్రావణ శుక్రవారంలో అంత విలువ ఉందండి. మనం బ్రాహ్మణులతో చేయించుకుంటే మంచిదండి. బ్రాహ్మణులకి ఎవరు పెడతారండి? మనలాంటి వాళ్ళు దానం ధర్మం చేస్తేనే వాళ్ళు తింటారండి. వాళ్ళకి ఉద్యోగాలు ఉండవు కదండి. అందుకే బ్రాహ్మణులు పిలుచుకుంటే సంవత్సరానికి 2-3 సార్లు బ్రాహ్మణులకు ఒక గుప్పుడు బియ్యం దానం ఇవ్వకపోతే ఇంకెందుకండి మనకి. మా ఊరు పాలకోడేరులో అయితే అండి ఒక్కొక్కింటికి ఒక 25-30 ఏళ్ళకి ఒక వేపనైనా ఆ రోజున పాపం ఒక అరబస్తా బియ్యం అవుతాయి, బస్తా డబ్బులు వస్తాయండి పాపము. ఏయో మనకు తోసిన కొబ్బరి చెక్కలు వేస్తాం, అవన్నీ పట్టుకుని వెళ్తారండి. ఈ విధంగా మనం బ్రాహ్మణుల గురించి కొన్ని పూజలు ఆచరించాలండి, వాళ్ళకి పెడతానికైనా అండి పాపం. అంతేగాని నాకు వచ్చి పుస్తకం చదువుకుంటాం, అందరికీ వచ్చండి, మన అంటమనే తినొచ్చండి, అది పూజ అనరండి దాన్ని. వాళ్ళు వచ్చి చేసినప్పుడు సంవత్సరానికి ఒకసారి బ్రాహ్మణులు చేసిన వంట తినాలంటారండి. ఎందుకంటారండి? అది మనకి డొక్క శుద్ధనండి. అందుకని సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో కాసుకరికి చెప్తారండి, తినాలి తప్పనిసరి, వనభోజనాలకు వెళ్తాం కదండి అలాంటప్పుడు. అదండి నేను చెప్పేది అదండి. అందుకని ఎంత చెట్టుకి అంత కాలండి, పువ్వు ఉంది లేదు, పండు ఉంది లేదు కదండి. భక్తితో కూర్చుని ఏడుతమ్మా నా వల్ల ఏమీ లేదంటే తల్లి తప్పకుండా మీకు మనం ఏ జన్మలో చేసిన కర్మకి కొంచెం పాటలు పెడుతుందండి. అది అయితే మనం ఇంకా విర్రవీగిపోతాడు మానవుడు అండి అలా పెట్టకపోతే అండి. ఆ తర్వాత మనకి మెల్లిగా అన్నీ అయ్యే చూసుకుంటుందండి, నీదే భారం అంటే అండి. నేను ఇగో అగరత్తి వెలిగించాను, నేను అంత పూజలు చేయనండి, అగరత్తి వెలిగించాను, అందరికీ ఆరోగ్యాలు ప్రసాదించండి అందరికీ అన్నాను కానీ నా పిల్లలే అని చెప్పలేదండి, మొత్తం అందరికీ ఆరోగ్యాలు ప్రసాదించేందుకు అని దండం పెట్టుకున్నాను.
ఇదిగోండి పులిహోర అత్తయ్య చేస్తున్నారు. సగ్గుబియ్యము సేమియా కలిపి మనము ఇది చేస్తున్నామండి పాయసం. ఇదిగోండి గారెలకి పప్పు కూడా నానబెట్టుకున్నాము. ఇప్పుడు రుబ్బి ఆ గారెలు కూడా వేసుకుందామండి.
ఇదిగోండి బెల్లమే. ఇదిగోండి పాయసంలో బెల్లం వేయటం మాకు చేతకోదా అనుకోవచ్చండి. ఇద్దరు ముగ్గురు అడిగారండి, బెల్లం వేసే ఉడికితే ఇదైపోతుందేమో, ఇదైపోతుంది, ఇరిగిపోతుంది అన్నారు. నేను మా ఇంటికి చుట్టాలు వచ్చారండి, వాళ్ళు అదే మాట అన్నారండి. ఇదిగో ఇది ఖర్జూర బెల్లం అండి, ఇది అసలు ఇరుగుతుంది గమ్ముని, కానీ నేను వేసి చూపించాను ఎందుకంటే అలా ఇరగదండి. బెల్లం వేసాక పలసపడుతుందండి, ఆ తర్వాత చిక్కబడుతుంది. అందుకని మనం ఉడకబెట్టాలి కంపల్సరీ అండి. మా ఫ్రెండ్ ఒకతుందండి, అదేంటి బెల్లం వేసి ఎలా ఉడుకుతుంది అంటుంది. నేను అన్నాను చూస్తానికి ఉడకబెడతాను, ఇదే ఉడుకుతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
చూసారండి, బెల్లం కరిగి ఎరుపు వచ్చేసింది. ఇదండి, ఎరగటం ఉండదండి.
మా డాడీ
ఇదిగోండి, మా మనవడు ఇచ్చేయమంటున్నాడు బెల్లం అండి చూసి. ఇదిగోండి, పండగంటేనే తిండికి చేసుకుంటామే కదండి. ఆ తల్లి పేరు చెప్పి మనం తింటామండి. ఆ తల్లి తింటుందండి మన కోసమే. ఇదిగోండి బెల్లం కరిగింది చూసారా. మునీషా చూడు ఎరగలేదు. మా ఫ్రెండ్ పేరు మునీషా అండి. అది ఇరిగిపోతుంది, పాలు బెల్లం వేసి దింపేస్తానే అందండి. అదిగోండి చక్కగా ఉందండి. ఇదిగోండి ఎరగలేదు చూసారండి బెల్లం వేసాకని. ఇదిగోండి కొంచెం గోలికి పొడి కూడా వేద్దామండి. ఇదిగోండి యాలకులు గోలికి కలిపి కొట్టామండి పొడి అండి. చిక్కబడిపోయింది చూసారండి బెల్లం కరిగి. ఏమవ్వదండి ఎచ్చబెట్టుకున్నాని ఏమో మరి ఇద్దరు ముగ్గురు అన్నారు నాతో అండి, అందుకు చూపించానండి. మేము ఇది ఇలా చేస్తున్నామని చెప్పటానికండి. మీ అందరికీ వచ్చే ఉంటుందండి. కాకపోతే కొంతమంది ఏమంటున్నారంటే బెల్లం ఎలా వేసి ఎచ్చబెడుతున్నాము, ఎలా ఎచ్చబెడుతున్నాం అంటే గ్యాస్ మీద ఎచ్చబెడుతున్నామని నేను మజాక్ చేసానండి వాళ్ళతోని. ఇలా చూపించాను. ఇదిగోండి, ఇవి నిన్న మా పెద్దనాన్న మనవరాలు వచ్చిందండి. అది అడిగింది ఏమేమి వేసుకో పెట్టు లోపలండి. పల్లీలు, పచ్చిమిరపకాయలు, అల్లం కూడా కొట్టేసానండి బాగా మెత్తగాని. అందులో వేసాను. ఇప్పుడు పసుపు కూడా వేసుకుంటామండి ఇందులో, కొంచెం పచ్చి నూనె. ఇదిగోండి పసుపు పెడుతున్నామండి, ఎక్కువ వేస్తాను, కలర్ ఉండలేదు ఇది. ఈ వేడి మీద ఏంటంటే వేడి నూనె వేస్తారు అత్తయ్యండి, చేతికి అంటుకోకుండా ఉంటుందని. మరి అదే అలవాటు అయిపోయింది, వేయకపోతే మనసు పీకేస్తుందండి. ఇదిగోండి ఇప్పుడు మనం తాలింపులు తీసుకుని కలుపుకుందాం మెల్లిగా అండి. వేసేస్తే పులిహోరకైనా కొత్తలో చేసినప్పుడు అయితే అండి ఒక 3-4 గంటలు పట్టేదండి అది. ఎందుకంటే అండి తెలియకండి. ఇప్పుడు అన్నీ ఈజీ అయిపోయినాయండి. గవ్వ కొట్టేసుకుంటాం, ఇలా చేసుకోవాలి, ఇలా ఇదిగోండి కరివేపాకు కూడా వేసేవండి కొంచెం. ఇదిగోండి పచ్చి నూనె అండి. పులిహోరకి మరి పిసరు నూనె తగలాలండి, చేతికి అంటుకోకుండా ఉండాలండి, అప్పుడే దాని రుచి అండి పులిహోరకి. ఇప్పుడు మీరు డ్యూటీ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే నువ్వుల పొడి ఇప్పుడు చెప్తున్నారు అందరూ అండి, మేము అప్పటి నుంచి వాడేవాళ్ళం, నా పెళ్ళైన కొత్తలో చూస్తున్నానండి. నువ్వులు ఏంటంటే నువ్వులు కొట్టేసుకుని ఒక చోట పెట్టుకున్నారనుకోండి, ఏమీ లేకపోతే కొంచెం తాలింపు పెట్టేసుకోవచ్చు, రెండు నిమ్మకాయ వేసుకుని తాలింపు పెట్టేసుకోవచ్చండి ఈజీగా అండి. కమ్మదానానికి కమ్మదనం, బలానికి బలం అండి.
వాళ్ళు అడిగారండి ఏమేమి వేసి చేస్తున్నాం, ఎలాగా ఏం పెట్టావు బియ్యం లోపల అనేసి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, పల్లీలు దంచిన పొడి ఇందులో పెట్టేసామండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం తాలింపు వేగించుకుంటాం బాకీ అండి. ఇదిగోండి శనగపప్పు నానబెట్టేయండి. నానబెట్టేస్తే ముసలోళ్ళు అటోళ్ళు ఉన్నారనుకోండి, ఇది పుట్టినారు పప్పులో ఏగుతుందండి నానబెట్టింది అయితేనండి. నెయ్యి వేసుకుంటామే బాకీ అండి.
ఇదిగోండి పొంగల్ అయిపోయిందండి.
పొంగల్ చేయలేదు ఇవాళ, మొన్నటి వారం పొంగల్ చేసాం కదండి, అందుకని మహాప్రసాదానికి నెయ్యి కంపల్సరీ వేయాలండి. అందమండి, ఏమో వేసుకోకపోయినా పర్లేదు, కానీ దేవుడికి పెట్టి దాంట్లో ఎన్న మా అమ్మ వాళ్ళు ఎన్నపూస వేసేవారండి. ఎందుకంటే ఇంట్లో ఎన్నపూస ఉండేది కాబట్టి అండి. ఎక్కడ మనకి అన్నీ మనకి ఇంట్లో ఎన్నపూసలు ఎక్కడి నుంచి వస్తాయండి. కొంతమంది తాలింపు బాగుంటుందండి, రుచికి బాగోదండి. నేను తాలింపులు తక్కువ వేస్తానండి, కానీ రుచికి బాగుంటుందండి. మళ్ళీ ఎందుకంటే నువ్వు పప్పు వేసిన రుచి వేరండి. అండి ఆవాలు అందమండి, ఇది పులిహోరకండి ఎక్కువ వేసానండి. ఇవాళ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలండి. కనవాదంతా ప్రాసెస్ మీకు తెలుసు కదండి. ఇవాళ ఏంటో మనసు ప్రశాంతంగా ఉల్లాసంగా ఉందండి. ఇదే దీన్నే అంటారండి పూజ మధ్య మధ్యలో చేయమని ఎందుకు అంటారండి. క్రోధం ఏమీ ఉండకుండా శాంతంగా ఉంటుందండి మనసు. తెల్లారేసరికి పరుగులెట్టేయటం, తినేయటం ఇదే కదండి మనం చేసే పని. ఇవాళ అయితే మనం దేవుడి గురించి ప్రత్యేకంగా మనసు అటు పెడతామండి. ఓకే, ఇదిగోండి ఒక వాయి రుబ్బుకుంటున్నాం, ఒక వాయి మళ్ళీ తర్వాత రుబ్బుతామండి. ముందు దేవుడికి వేసేస్తే అండి మనం పూజ అయిపోతే తర్వాత మన కార్యక్రమం ఏదో మనం చేసుకోవచ్చండి. రాత్రికి అడిగామండి రుబ్బురోలు, అయినా సరే పురుగులు అయితే తిరుగుతాయి కదండి, అందుకు ఇంకోసారి కడుక్కున్నామండి.
ఇదిగోండి గారెలు కూడా అయిపోతున్నాయి. మా అత్తగారు ఈ రెండో వాయు రుబ్బుతున్నారు, నేను ఇందులో గారెలు చేసేస్తున్నాను. ఇవి పెట్టేస్తే అయిపోయినట్టేనండి నైవేద్యం. ఇంకా ఇదిగోండి రాత్రే మొత్తం అంతా కడిగి అన్నీ ముగ్గులే పెట్టేసుకున్నాము. ఇదిగోండి తోరణాలు అవన్నీ పెట్టేసుకున్నాము.
8 రకాల లక్ష్మీదేవులండి. అష్టలక్ష్మి అంటారండి. చెంబులు ఉంటాయి కదండి, అష్టలక్ష్మీదేవి చెంబులు అండి. విజయలక్ష్మి, వరలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇలాగ 8 రకాలు లక్ష్మీదేవులు ఉంటాయండి. పూజించానికి మనం ఇందులో ఎన్నా నేను కొన్ని ప్రసాదాలు ఇవ్వండి చేసి వీడియో తీయాలని కదా, ఇంతలా చేయమని కూడా మేము చెప్పట్లేదండి. ఎవరి ఓపికను బట్టి వారు చేసుకోవచ్చు. ఇలాగ ఇంతలా చేయండి మాకంటే తప్పనిసరి చేస్తామండి. కాకపోతే చేస్తే ఆ రోజున మనసు ప్రశాంతంగా, శాంతంగా, ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే అండి భోజనం ఒకటి చెయ్యం. అసలు ఈ రకం ఈ వ్రతం అసలు ఎక్కువ 2:30 3 తర్వాత చేసుకుంటారండి, మంచిదేనండి. చాలామంది తొలేడు పూజ అయితే మా రాజులో అయితే 3 తర్వాతే చేయించారండి, 3, 3:30కండి. ఆ తర్వాత తొలేడు వాళ్ళు అయితే వాయినాలు ఇప్పింటారు. ఇప్పుడు అందరికీ దేవుడి దయవల్ల బాగుంటని ప్రతి ఒక్కళ్ళు వాయినాలు ఇచ్చుకుంటున్నారండి. ఇదిగో మా కోళ్ళ సగం పని అదే చేసుకుందండి, వంట అది కూడా గారెలు అవన్నీ అది వేసి నేను రుబ్బిస్తేనండి. ఇది ఒక తృప్తి అండి మనకి. దేవుడు తప్పకుండా కరుణింతాడండి. పెట్టేమని కాదండి, మనం భక్తితో చేస్తే ఏదైనా సరే అండి. శబరికి ఎవరు చెప్పారండి, ఎంగిల్ చేసి పెట్టలేదండి రాముడికి పళ్ళండి. మనలో ఒకటి ఎదట వాళ్ళకి సాయం చేసి గుణం ఉండి అహంకారం లేకపోతే మనకి దేవుడు తప్పకుండా చేస్తాడండి. ప్రసాదాలు పెడతాం కాదండి ముఖ్యమండి. మనం మన పిల్లలకు నేర్పవలసింది కూడా ఇదే అండి, ఎదటి వాడికి సాయం చేయటం అని చెప్పినండి. ఇది చేసినాడు మనకి తప్పకుండా. ఇగో మా వాడు ఉన్నాడు, అన్నీ ముట్టుకుంటాడండి. ఏం చేస్తామండి, మనసు ఉండాలి కానండి, ఇది లేదండి. నా సిద్ధాంతం అయితే మానవ సేవే మాధవ సేవ అంటానండి. దేవుడికి మీరు పూజ చేయండి, మానవులకు సేవ అంటే అత్త మామ ఆడపడుచు ఇన్ని హీర్షిగా హీనంగా మన ఎదుటి వారిని, ఇరుగు వారిని, పొరుగు వారిని అందరినీ బాగా చూస్తే ఆ వరలక్ష్మీదేవి తప్పకుండా కనికరిస్తుందండి. మన పిల్లల్ని రేపు మనం నేర్పామంటే మన పిల్లలు మనం రేపు చూడరండి బాబు. ఎదుటోడు మాట వదిలేయండి, మన పిల్లలు మనం చూడండి రేపు. అందుకని ఎప్పుడైనా సరే పిల్లల ముందు ఇలాంటి మాటలు ఆడకూడదండి. దేవుడు పూజ చేసుకున్న ఉన్న దాంట్లో చేసుకోండి. ఒక్క కొబ్బరికాయ ఉంటే కొట్టండి, లేదంటే నీళ్లు పెట్టి దండం పెట్టిన దేవుడు ముందు మీకు ఆ వరలక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుందండి. ఎప్పుడైనా సరే పొద్దున్న లేచిన వెంటనే పెట్ట తలుపు ముందు తీయండి. మన ఇంట్లో రాత్రి దరిద్ర దేవత కూర్చుంటుందండి, పెట్ట తలుపు తీస్తే అది బయటికి వెళ్తుందండి. ఇలా మనం అప్పుడు ఈ డోర్ తీస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందండి. ఇది అసలు సిద్ధాంతం అండి, ఎవరికైనా సరే అండి, ఎవరైనా ఏ మానవుడైనా సరే ఇలా తీసుకోవాలి. ఎందుకంటే మనం మా ఇంటికి బ్రాహ్మణులు వచ్చారు, మా ఫ్రెండ్ అండి, వాళ్ళు చెప్తున్నారు, అరే ఎప్పుడు కాదు పెట్ట తలుపు, పెట్టేపు లేకపోతే మన బాల్కనీ తలుపు ఉంటుంది కదండి, అది ముందు తీసుకోవాలండి. తర్వాత మన ఈ తలుపు తీస్తే ఇటు దరిద్ర దేవత తలుపు తీసిన వెంటనే బయటికి వెళ్ళిపోతుందండి. అటు వెళ్ళిపోతే ఇటండి.
ఇదే పూజా ఫలితం చెప్పానండి, నాకు తోసిన చెప్పాను, ఆచరించండి అండి. నమస్కారం అండి. vadapallis kitchen నుంచి ఉషావరం చెప్తున్నాను. పూజకు సంబంధించిన కొన్ని ట్రిప్స్ చెప్పానండి. ఇవాళ రెండో వారం భక్తి శ్రద్ధతో చెయ్యాలనుకున్నామండి, చేసామండి అందరూ కలిపండి. అదొక ఆనందం అనిపించిందండి. పరుగులెట్టి పని చేసాం కదండి, అందులో సంతోషం మిగిలిందండి. దేవుడు వరం ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు కానండి, ఆ సంతోషం మిగిలిందండి. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. చెప్పు.